పల్నాడులో కొత్త పొలిటికల్ ప్రేమలకు కారణాలేంటి? ఎమ్మెల్యేలు అసలు పనులు వదిలేసి ఎంపీ సీటు వెంటగా ఎందుకు పడుతున్నారు? ఫలానా లీడరే ఎంపీ అభ్యర్థిగా కావాలి అంటూ పార్టీ పెద్దలతో పంచాయతీ పెట్టుకునేదాకా ఎందుకు వెళ్ళింది వ్యవహారం? ఇంతకీ ఎవరా నాయకుడు? ఆయన ప్రత్యేకత ఏంటి? ఆయన నుంచి ఎమ్మెల్యేలు ఏం ఆశిస్తున్నారు?
పల్నాడు జిల్లాలో ఇప్పుడు ఒకే టాపిక్ సెంట్రిక్గా హాట్ హాట్ చర్చ జరుగుతుంది. అదే నరసరావుపేట వైసీపీ ఎంపీని మారుస్తారా లేదా అన్నది. పార్టీ అధిష్టానమేమో ఆయన్ని గుంటూరులో పోటీ చేయమంటుంది. కానీ నరసరావుపేట లోక్సభ పరిధిలోని ఎమ్మెల్యేలు మాత్రం మేం వెళ్లనీయం, మాకు ఆయనే కావాలని గట్టిగానే పట్టుబడుతున్నారట. ఎంపీ క్యాండిడేట్ ఎంపిక ఆ లెక్కలు ఎక్కాలతో మీకెందుకయ్యా, మీ సంగతి మీ సీటు సంగతి మీరు చూసుకోండని అంటే అబ్బే అదేం కుదరదని అంటున్నారట ఎమ్మెల్యేలు. కొంతమంది ఇంకో అడుగు ముందుకేసి మాకు ఆయనే కావాలంటూ అధిష్టానం పెద్దలకు చెబుతున్నారట. దీంతో ఇప్పుడు ఈ వ్యవహారం ఫ్యాన్ పార్టీలో యమా రంజుగా మారిందని చెబుతున్నారు. ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలకు మళ్లీ నరసరావుపేట టికెట్టే దక్కుతుందా లేక విధిలేని పరిస్థితుల్లో గుంటూరు వెళ్లాల్సి వస్తుందా అని ఆయన కంటే ఎక్కువగా ఆ పరిధిలోని శాసనసభ్యులు హైరాణ పడుతున్నట్టు ప్రచారం జరుగుతుంది పల్నాడులో. ఆయన ఎక్కడ పోటీ చేస్తే మీకెందుకు, అంత ఓవరాక్షన్ అవసరమా అని అడిగిన వాళ్లకు అటాచ్మెంట్ బాబు అటాచ్మెంట్ అని చెబుతున్నారట సదరు ఎమ్మెల్యేలు. కానీ అదంతా నమ్మశక్యంగా లేదే, ఎక్కడో తేడా కొడుతుందే అని లోతుల్లోకి వెళ్లి ఆరా తీసిన వాళ్లకు అసలు విషయం బోధపడుతుందన్నది లోకల్ పొలిటికల్ టాక్. గత ఎన్నికల్లో కృష్ణదేవరాయలు ఎమ్మెల్యే అభ్యర్థులకు గట్టిగానే సర్దారట. ఆర్థికంగా తనకున్న బలంతో ఎమ్మెల్యే అభ్యర్థుల మీద పెద్దగా ఒత్తిడి పడకుండా ఆదుకున్నారని, ఈ ప్రేమంతా అందులో భాగమేనన్న మాట గట్టిగానే వినపడుతుంది లోక్సభ నియోజకవర్గం పరిధిలో. ఆర్థికంగా అప్పుడు ఆదుకున్నారన్న అభిమానం కావచ్చు, ఈసారి కూడా సర్దుబాటు చేస్తారన్న ఆశ కావచ్చు. ఈ రెండింటిలో కారణం ఏదైనా వాస్తవం మాత్రం డబ్బేనన్నది స్థానిక రాజకీయ వర్గాల మాట. నరసరావుపేటకు కొత్త ఎంపీ అభ్యర్థిని పంపిస్తామని వైసీపీ అధిష్టానం ఇప్పటికే ఫీలర్స్ వదిలింది. కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు వద్దు వద్దనడం వెనుక రీజన్ అదేనంటున్నారు. ఆయన్ని మారిస్తే నియోజకవర్గంలో మాకు కష్టాలు వస్తాయని అధిష్టానానికే చెప్పే స్థితికి వచ్చారట ఎమ్మెల్యేలు. సామాజిక వర్గాల సమీకరణలో భాగంగా ఈసారి నరసరావుపేట ఎంపీ టికెట్ బీసీకి ఇవ్వాలనుకుందట వైసీపీ అధిష్టానం. కానీ ఎమ్మెల్యేల టెన్షన్ చూసి ఆ నిర్ణయాన్ని తాత్కాలికంగా వాయిదా వేసినట్టు తెలిసిందే. అయినా ఎమ్మెల్యేలకు టెన్షన్ తగ్గడం లేదంటున్నాయి వాళ్ల సన్నిహిత వర్గాలు. కృష్ణదేవరాయలు కేవలం ఆర్థికంగా ఆదుకోవటమే కాకుండా స్థానికంగా కొన్ని పనులు చేశారన్న పేరు కూడా ఉందని, అదంతా తమకు ప్లస్ అవుతుందన్న అభిప్రాయం ఎక్కువ మందిలో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇదే సమయంలో మరో వాదన వినిపిస్తుంది. జరుగుతున్న పరిణామాలతో ఎంపీకి పార్టీకి మధ్య కొంత గ్యాప్ వచ్చిందని, ఆయన ఏ క్షణాన్నైనా మనసు మార్చుకుని బయటకు వెళ్లిపోయే ప్రమాదం ఉందని అంచనా వేస్తున్నారట పల్నాడు జిల్లా నేతలు.
అదే జరిగితే ఆయనతో కలిసి వెళ్లిపోయేందుకు ఒకరిద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా సిద్ధమవుతున్నారని, ఆ వ్యవహారం కూడా సిట్టింగ్లను టెన్షన్ పెడుతున్నట్టు చెప్పుకుంటున్నారు. పరిస్థితి చేయిదాటిపోకుండా ముందే జాగ్రత్తలు తీసుకోమంటూ ఒకరిద్దరు సిట్టింగులు అధిష్టానానికి సందేశాలు పంపినట్టు తెలిసిందే. ఎంపీ బయటకు వెళ్లిపోతే ఓవైపు ఆర్థికంగా తమకు ఇబ్బందులు, మరోవైపు వలసలతో రాజకీయంగా దెబ్బ పడుతుందని భయపడుతున్నారట ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేల లెక్కలు ఎమ్మెల్యేలకుంటే అధిష్టానం లెక్కలు వాళ్లకు కూడా ఉంటాయి కదా అన్న వాదన కూడా వినిపిస్తూ ఉండటంతో చివరికి ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ పెరిగిపోతుంది పల్నాడు వైసీపీలో. మరి పేట సీటు సిట్టింగ్కా లేక బీసీ ఫార్ములా అప్లై అవుతుందా అన్నది చూడాలంటున్నాయి రాజకీయ వర్గాలు.